పొద్దున్న లేచి బ్లాగే స్టార్ట్ చేయాలి ఇలా. ఇక అమ్మాయి అన్నీ వచ్చారు, ఇక మొత్తం రొటీన్ అంతా ఆగమాగమైంది. Welcome back welcome back to my channel one by Telugu best vlog, best best influence. Saturday ఇవాళ వెళ్దాం ఇప్పుడు జిమ్కి. అండ్ వాళ్ళ లెగ్స్ ఉన్నాయి, డెడ్ లిఫ్ట్స్ అండ్ స్క్వాట్స్ రెండు ఉంటాయి. ఫస్ట్ కోర్ ట్రైన్ చేసిన తర్వాత డెడ్ లిఫ్ట్స్ అండ్ స్క్వాట్స్ చేద్దాం. అండ్ ఏంలో పని అవుతుంది ఇంకా తయ్యాల. Let's see, stay tune. And ఇవాళ చీట్ డే ఉంది, బ్యాచ్ చీట్ డే. ఏ రెస్టారెంట్ పోదాం, ఏడికి పోదాం, ఎడ తిందాం ఎడ తిందాం అనుకుంటే ఇక ఏడ తినాలి అర్థం కాలేదు. ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర ఉన్న జాగ్వేస్ కృతంగా పోదామని చెప్పేసి అనుకుంటే ఆడ కొంచెం చీట్ చేయాలనుకున్నా కూడా కొంచెం మంచిగా చీట్ చేయవచ్చు. రాగి ముద్ద, నాటుకోడి, నాటుకోడి పులావ్, మటన్ మంచిగా ఉంటుంది అనమాట. జొన్న రొట్టెలు గిన్నె రొట్టెలు అన్నీ ఉంటాయి, మంచిగా పెట్టుకొని గట్టిగా దింగుతుంది అని చెప్పి అనుకున్నాం. సో స్టే ట్యూన్. ఈ బోడగా వేసుకొని పోతున్నా. చడ అప్పుడు ఒక భయానక పాట అయినా ఏం పాట తెలుసా? చెప్పరా, ఏం పాట చెప్పరా, చెప్పు.
వస్తుంటే పోతుంటే
ఏ కాదు పాడకం. అదిగదిగో వస్తున్నాడు అది వీర భయంకరుడే అని ఆ పాట ఉంటుంది చూసినా? మన రైతే సాంగ్ వీడేయా మజా వచ్చింది.
వీడియో సినిమాలో.
అది మొత్తం ఇట్లా బ్లడ్ ఫ్లో ఇట్లా ఇంక్రీజ్ అయిపోయింది. లేపి లేపి తగ్గిందాం ఇలా వర్కౌట్లో మొత్తం జెడ్ స్క్వాట్స్, డెడ్ లిఫ్ట్స్, బ్యానింగ్, ఉఠా ఉఠాకే ఫేకింగే, ఉఠా ఉఠాకే మారింగే. రా ఎట్లా ఇట్లా వండుకుంటావు ఎట్లా రా చెప్పురా, మాకు కూడా చెప్పురా, సీక్రెట్లు చెప్పురా. పండుకోగా నిద్ర ఎట్లా వస్తారా నీకు? Such a luckiest guy in the earth, over earth, total earth. కర్లేదు ఫికర్లేదు మొడ్డలేదు వాడుకోని.
As usual done with a crazy session. Done. బంగ్లాదేశ్లో అయిన ఇన్సిడెంట్ గురించి నేను ఒక రీల్ చేసి పెట్టినా. అయితే రండం మాకడాలు, ఈ సెక్యులర్ లంజోడుకులు, ఈ కొడుకులంతా దొంగ లంజోడుకులు. ఓకే, నేను ఇట్లనే మాడతా. ఎట్లా అంటే ఈ మాకడాలు వేరే దాంట్లో కన్వర్ట్ అయిపోతారు, కానీ హిందువుల పేర్లే పెట్టుకుని ఉంటారు. ఎందుకు? జనాలను బ్రెయిన్ వాష్ చేయడానికి హిందువుల పేర్లే పెట్టుకొని ఉండి నేను హిందూనే అని చెప్పుకుంటా వీళ్ళు యాంటీ హిందూ, యాంటీ ఇవి ఇట్లాంటి కామెంట్లు పెట్టడం, ఇట్లాంటివి చేయడం ఎందుకు చేస్తారు? ఎందుకంటే సెక్యులర్ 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 అని చెప్పేసి చేసుకొని. కాకపోతే ఈ మాకడ లోపల నుంచి మొత్తం కంప్లీట్గా కన్వర్ట్ అయిన వాళ్ళు ఉంటారు, కానీ బయటకు చెప్పుకోరు. జనాలను వేరే వాళ్ళని కూడా బ్రెయిన్ వాష్ చేసి వేరే వాళ్ళని అటు దిక్కు ఇది చేసుకోవడానికి, అంటే సెక్యులర్ లాగా ఉండాలి, ఇవన్నీ పట్టించుకోరాదు, ఇవన్నీ చేయరాదు అని చెప్పేసి ఇది మాట్లాడికే దొంగలా చూడకు. మాకడాలు ఏదైనా మాట్లాడేసరికి, ఎక్కడైనా ఏమన్నా ఇన్సిడెంట్ అయినప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు ఏదైనా మాట్లాడేసరికి దానికి ఇక చెప్పుకు కామెంట్లన్నీ పెడుతుంటారు. ఎట్లా అంటే అది ఎక్కడో జరిగింది కదా మనకెందుకు, లేకపోతే ఆ ఈడ కూడా ఇట్లాంటివి అవుతున్నాయి కదా, ఆడ కూడా అట్లా. ఒక సులియాడు ఏమంటాడు, ఆడ టార్గెట్ చేసి పలానా జస్ట్ భారతీయులని హిందువులని టార్గెట్ చేసి ఆడ ఘోరంగా కొట్టి ఏమంటారు రోడ్డు మీద కాల్చి చంపేసి తెస్తే దాని గురించి రియాక్ట్ అయితే, ఎందుకంటే నార్మల్గా ఇక్కడ కూడా చాలా ఇన్సిడెంట్లు అవుతాయి. ఓకే, హిందూ ముస్లిం నార్మల్గా కొట్లాడుకోండి చేసుకోండి, ప్రతిదానికి నేను రియాక్ట్ అవుతలేం కదా. అక్కడ జరిగింది అది ఘోరమైన థింగ్, నేను దానికి రియాక్ట్ అయ్యి పెడితే అది ఎక్కడో అయింది కదా మనకెందుకు, ఇక్కడ చాలా అవుతున్నాయి కదా, వాటి గురించి మాట్లాడాలి వీటి గురించి మాట్లాడాలి. మా అక్కేరుడు నువ్వు ఓన్గిరా నాకు చెప్పనీకి నేను ఏం గురించి మాట్లాడాలని చెప్పి, నేనేమన్నా వాని దగ్గర ఆ పార్టీ వన్ దగ్గర ఈ పార్టీ వన్ దగ్గర ఈ దగ్గర వాని దగ్గర ఫండ్స్ తీసుకొని వీడియోలు చేసుకుంటూ కూర్చో అనుకుంటున్నా? నాకు అనిపించింది నేను చెప్తా, ఏం చెప్తా. నీకు గుద్దల తీటు ఉంది కదా, నీకు దగ్గర కూడా ఫోన్ ఉంది, నీకు కూడా అకౌంట్ ఉంది, నీ దగ్గర కూడా కెమెరా ఉంది కదా, తీసుకొని మాట్లాడు. ఏం పాయింట్ పెడతావు, ఏం మాట్లాడతావు. మళ్ళీ ఇట్లాంటి పెట్టేలా నంజోడుకులకి వాళ్ళది పబ్లిక్ అకౌంట్ ఉండదు, వాళ్ళ ప్రొఫైల్ ఫోటో ఉండదు, వాళ్ళ ముఖం ఉండదు, వచ్చి లోడప్పు కామెంట్లు పెడతారు. ఇంత నీచి లంజోడుకులు రా అంటే స్వాతంత్ర వీర్ సావర్కర్తో ఒక డైలాగ్ ఉంటుంది, ఏమని ఏంటది, ముస్లింల ముస్లింలతోని నాకు ప్రాబ్లం లేదు, ఎవడైతే హిందూ ఉండి సెక్యులర్లు ఉంటారు చూసినావా, హిందువులు ఉండి హిందువులకే అగేన్స్ట్ ఉంటారు చూసినావా, వాళ్ళతోనే ఎక్కువ ప్రాబ్లం అని చెప్పేసి అదే. So this is my first meal, regular fruit bowl, and this is pasta and chicken, one scoop whey protein, white sauce pasta. చెప్పిన కదా లాస్ట్ టైం చేసింది సేమ్ అదే అనమాట. సో ఇవాళ చీట్ డే ఉంది కాబట్టి I told him to make this. And ఇప్పుడు తినేసి మళ్ళీ ఈవినింగ్ ఒక చీట్ మీల్ తిందాం గట్టిగా.
లిటరలీ పొట్ట బాగా వెళ్ళిపోయిందిరా, టైట్ అయిపోయింది, మొత్తం నిండిపోయింది. ఒకవేళ ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫార్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడే పైకి వెళ్ళి నడుస్తాను, ఎందుకంటే సిక్స్ థర్టీ వరకు వెళ్దాం అనుకుంటున్నా తినడానికి. ఎందుకంటే నేను ఇప్పుడు కొత్త హ్యాబిట్ బిల్డ్ చేసుకున్నాను అనమాట. ఏంటంటే ఎయిట్ టు నైన్ లోపలనే నా మీల్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటా. Eight eight night eight to nine P M తర్వాత తిననిగా, ఏమున్నా అప్పటి వరకే తినేసి మొత్తం తర్వాత అంతా తినకుండా ఉంటా. ఎందుకంటే అంటే లైక్ మనకి స్టమక్ పడుకునే ముందు కొంచెం స్టమక్ ఎంటీగా పెట్టుకొని అది లైట్గా పెట్టుకొని పడుకుంటే మన హార్మోనల్ ఫంక్షన్ అనేది మంచిగా అవుతుంది. ఓకే, మన గ్రోత్ హార్మోన్ మంచిగా రిలీజ్ అవ్వడం కానీ, మన స్లీప్ మంచిగా ఉండడం కానీ, మన హార్మోనల్ ఫంక్షన్ మంచిగా అవుతుంది అనమాట. సో కడుపు నిండా పెట్టుకొని తింటే తర్వాత మన సిస్టమ్స్ అన్నీ ఆ ఫుడ్ని బర్న్ చేయడానికి ఎక్కువ వర్క్ చేస్తాయి. అది మన హార్మోనల్ ఫంక్షన్, మన రికవరీ అవన్నీ అంత ప్రాపర్గా ఉండవు అనమాట. సో అందుకని చెప్పేసి ఎయిట్ టు నైన్ వరకే కంప్లీట్ చేసుకొని పడుకోవాలనుకుంటున్నా. సో దానికోసం ఇప్పుడు నా స్టెప్ కౌంట్ కూడా ఉంది కాబట్టి, ఇప్పుడు నేను నడవాలి కాబట్టి, నడిస్తే నాకు ఎట్లా టూ అవర్స్ పడుతుంది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. సో సిక్స్ సెవెన్ అవుతుంది, మళ్ళీ స్నానం చేసి వెళ్ళిపోవాలి తిని. సో అందుకని చెప్పేసి let's walk now.
వంద గ్రాముల పాస్తా మరీ ఎక్కువ అయిపోయిందిరా. అంటే వంద గ్రాముల రా పాస్తా దాన్ని కుక్ చేసే వరకు అది క్వాంటిటీ ఎక్కువ అవుతుంది అనుకో. సో వంద గ్రాముల raw pasta and one fifty gram chicken. Heavy carbohydrates meal pasta, fat తక్కువ ఉంటుంది, కాకపోతే ప్యూర్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మైదా ఉంటుంది కదా. So seventy five grams carbs అట్లా ఉంటాయి. సో ఓవరాల్గా త్రీ సెవెంటీ ఫైవ్ క్యాలరీస్ అట్లా వస్తాయి ఒక hundred grams raw pasta cook చేసిన తర్వాత. ఇంకా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్. ఓవరాల్గా మీల్లో నేను నియర్లీ థౌసండ్ థౌసండ్ లోపల నేను, కాకపోతే ఎందుకో మరి టైట్ అయిపోయింది. మళ్ళీ దాంట్లో పనీర్ది సాస్ అది ఉంటుంది కదా. సో అది ఇంకోటి కూడా కొత్త మీల్ కదా, బాడీకి అలవాట్లయింది. నార్మల్గా అయితే ఎగ్స్ తినేసి అవి తినేస్తా, అది కొంచెం లైట్ లైట్గానే ఉంటుంది. దన్మని చెప్పేసి ఇక ఉప్పు కారాలతో మంచిగా తట్టించి, అట్లానే రైస్లో కూడా ఉప్పు కారం ఉంటుంది, కాకపోతే దీంట్లో కొంచెం ఇది ఇంకా దాంట్లో క్రీమీగా వేసి అది చేసింది కదా. సో అట్లా కొంచెం స్టమక్ ఇట్లా బ్లోట్ అయినట్టు అనిపిస్తుంది. టైట్ అవడం అంటే తింటప్పుడు పోలేదని కాదు, బ్లోటింగ్ ఉంది స్టమక్ అట్లా. అండ్ ఇప్పుడు అయిపోయిన తర్వాత పోదాం. పోయి నేను కృతంగా సెలెక్ట్ చేసుకున్నా, ఎల్బీ నగర్ దగ్గర ఉన్న జాగ్రత్త కృతంగా సెలెక్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఆడికి పోతే మనం చెప్పినా అనుకుంటా పొద్దుగాల మీకు జర ఆడ కొంచెం నాటుకోడిది, జొన్న రొట్టెలు, రాగి జావా ఉంటాయి. సో చీట్ చేసినా కూడా కొంచెం హెల్దీ వే ఆఫ్ చీట్ అయిపోతుంది. ఓకే, సో అట్లా దానికోసం చూస్ చేసుకుని ఇక రాజు కూడా మంచిగా దెంగుతాడు ఇక పండగకి. వారం వారం పండగ ఇప్పుడు ఆయనకి చెప్పిన వారం వారం రెడీగా ఉంటా రాజు, ఒక దగ్గర తీసుకోపోతా నేను, దెంగి తిందామని చెప్పేసి. అది ముచ్చట. మా వాళ్ళతో పెట్టుకుంటా బాడకోవాలి రారు, ఏడికి పోనియరు. నిన్ను అడిగినాలని చెప్పుర్రా రా బాయ్ వస్తారా ఎడికన్నా పోదామా చెప్పుర్రి అంటే, పిస్తా హౌసే పోదాం కదరా, షాగోసే పోదాం కదరా, మా ఎక్కడ దీన్ని. ఇంకొకటి ఏంది, తొమ్మిదిన్నర పది గంటలకి పదకొండు గంటలకి ఈ టైం చేస్తారు వాళ్ళు. ఆడి ఇంటికాడికి వెళ్ళేదే తొమ్మిదిన్నరకి వెళ్తాడు రోహిత్ మాకరాడు. వీడికి వచ్చి ఆడికి వచ్చి వెళ్ళిపోయే వరకు పది అవుతుంది. ఇంకా పదికి పోయి రెస్టారెంట్ పోయి ఆడ ఆర్డర్ ఇచ్చి చేసేవరకు అది పదిన్నర పదకొండు గంటలకు వస్తుంది. సో ఇక అది మొత్తం లేట్ అయిపోతుంది. అండ్ నా నైట్ అంతా హెవీగా తినేసి పడుకునేసరికి మళ్ళీ పొద్దున్న లేచి ఆ డే అంతా అంత ఫోకస్ ఉంటలేదు, ఆ నైట్ అంతా ఆగమాగం ఉంటుంది. అందుకని చెప్పేసి చేంజ్ చేసి పడేసిన పోరా భయముంటా అని. అండ్ ఇంకొక విషయం ఏమంటారు, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ నేను టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ క్యాలరీస్లో ఉన్నా కదా, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ క్యాలరీస్లో ఉన్నా స్టిల్ ఇప్పటివరకు హాఫ్ కిలో కూడా పెరగలే నేను. అంటే ఈ వన్ వీకే అవుతుంది అనుకో స్టార్ట్ చేసి two thousand eight fifty calories. So ఇదే అనమాట బ్యూటీ. మీరు కార్బోహైడ్రేట్స్లో ఓవర్గా పెంచేసారు అనుకో, మీకు ఆ లీన్ గెయిన్స్ లీన్ బల్క్ అనేది కనపడదు. సో నేనేం చేసిన, ఇక్కడ ఫ్రూట్స్ నుండి వాటి నుండి వీటి నుండి ఒక healthy way of complex carbohydrates నుంచి క్యాలరీస్ పెంచుకుంటూ వచ్చిన. సో ఇప్పుడు నేను నాకు తెలిసి మంచి కండిషన్తో త్రీ థౌజండ్ ప్లస్ క్యాలరీస్ కొట్టేస్తా అనిపిస్తుంది నాకు. ఈ క్యాలరీస్లో ఇప్పుడే ఏం పెంచాను, ఇంకా ఇవి ఇవి చూద్దాం, స్లో అండ్ స్టడీగా చూసుకుందాం. సో మంచి కండిషన్తో, కండిషన్ ఏం ఖరాబ్ కాకుండా ఆ లీన్ మంచి మజిల్ మాస్ పుట్టాను అవ్వకుండానే నేను త్రీ థౌజండ్ ప్లస్ క్యాలరీస్ అనే ఉండగలుగుతా. ప్లస్ క్యాలరీస్ వరకు వెళ్ళి కూడా మంచి కండిషన్తోనే వెళ్ళగలుగుతా, ఫ్యాట్ ఏం గెయిన్ కాదు అని చెప్పి నాకు అనిపిస్తుంది. చూద్దాం ముంగట ముంగట. అండ్ ఇంకోటి మనం యాక్టివిటీ కూడా మంచిగా చేస్తున్నాం. ఇంకోటి మన వర్కౌట్లో కూడా మంచిగా బర్న్ అయితే క్యాలరీస్, ఎందుకంటే మనం హెవీ కాంపౌండ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఐసోలేషన్ వర్క్ ఏదో కూర్చొని బాడీ అంతా రెస్ట్లు ఉండి జస్ట్ ఐసోలేషన్ ట్రైసెప్ ఇట్లా కొట్టుడు, ఇది ఇట్లా కొట్టుడు, అది అట్లా గుంజుడు, ఇవన్నీ చేయం మనం. మనం ఓవరాల్ మొత్తం posterior anterior chain overall chain మొత్తం యాక్టివేట్ చేసి కాంపౌండ్స్ చేస్తాం. సో that calories ఎక్కువ బర్న్ అవుతాయి. ఓకే, సో అట్లా దానివల్ల మనకి ఎక్కువ క్యాలరీస్లో కూడా మనం మంచి కండిషన్తోనే వెళ్ళగలుగుతున్నాం. అది ఇంకో స్టెప్ కౌంట్ కూడా మనం ప్రాపర్గా పెట్టుకున్నాం కాబట్టి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్, ఇవే మెయిన్, మీరు నేర్చుకోవాలి, ఇవే అర్థమవుతుందా? ఇవన్నీ మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఇవే నేర్చుకోండి.
Done with cold showers. మొగోడన్నాక చలి స్నానం చేయాలి, రిమెంబర్ it. ఇప్పుడు రా మంచిగా తయారై వచ్చిండు బాయ్. సరే ఎట్లుంది బాయ్ బయట?
డిన్నర్ పెడుతుంది బా. ఏది ఏడు గంటలకి? ఆ ఏడికి రాలి ఇంకా ఆరున్నరనే.
చాలా బాగా అయితే మా దగ్గర సరే. So I'm all set, already. వెళ్ళిపోదాం ఇక, పోయి దెంగిద్దాం.
దేకో.
అమ్మ పిట్టేరిగిదేవరా పోతుంటే ఈడ పిట్ట
నా మీదనే పడకుండా ఓన్లీ నీ మీదనే పడ్డా అంటే నీకు ఏదో ఉంది అలా అదృష్టం. బిడ్డ ఎరిగితే మంచిదంట బాయ్ నిజంగా.
మొన్నే కాదు
అరే నిజంగానా?
ఈడ పిట్టలు పోనీకి ఏమున్నాయి రా, గాల్లో వచ్చి అది ధర్మాలు వచ్చి అది అయిపోయింది అది ఉత్తగానే.
సో గాయస్, వచ్చేటప్పుడే టుడే స్పెషల్ చూసుకున్నాం. మా ఇవాళ వచ్చేసి Kakinada chicken fry and mutton fry ఉంది. అండ్ అట్లనే
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి చికెన్ వేపుడు ఉంది. అండ్ హరియాలి కబాబ్ అని చెప్పి ఒకటి ఉంది, ముర్గ్ కబాబ్ అని ఒకటి ఉంది. అండ్ ఇంకా వేరే వేరే అన్నీ ఉన్నాయి అనమాట. వాళ్ళు రాగానే ఫస్ట్ ఈ టుడే స్పెషల్ అయ్యాలా ఏది బాగుంది, టాప్ నాచ్ ఏది బాగుంటుంది, మంచి ఘాటు ఘాటుగా కారం కారంగా టేస్టీగా ఏది బాగుంటుంది అడిగేసి ఫస్ట్ ఒక చికెన్ మ్యాన్షు చెప్దాం. చికెన్ మ్యాన్షు సూప్ తాగకుండా ఆయనతో మాట్లాడి ఏది చెప్దాం అని చెప్పి ఆలోచించి అప్పుడు చెప్పి దెంగి తిందాం. ఇవాళ గట్టిగా వేసి పడేద్దాం, ఇచ్చి పడేద్దాం. ఏమంటారు రాజు, రెడీ ఉన్నావా?
రెడీ ఉన్నావా?
రాజుగారు పొద్దుగాల నుంచి ఏం తినకుండా రెడీ ఉండవు. రైట్. ఇట్లాంటి రెస్టారెంట్లలో ధమాకాలు ఏం తెలుసా, తీసుకురావడానికి లేట్ అవుతుంది. అదే హోల్సేల్ ఉంది అనుకో, ఇలా చెప్పంగా రమ్మని పట్టుకొస్తారు. ఏదో హిల్ రా ఇసుక నీచే కూర్చో లగా ఉన్నా. So guys, first chicken manchu soup order పెట్టినాం. దీంతో షురు చేద్దాం, మెల్లమెల్లగా వస్తుంటాయి చూపిస్తాం.
తర్వాత ఇది పొట్లం చికెన్ వేపుడు అనమాట. ఇలా ఆమ్లెట్ ఇట్లా పొట్లంలా వస్తుంది, దాన్ని కట్ చేసి ఇట్లా లోపల చికెన్ ఇట్లా ఉంటుంది.
అది కూడా తిని చెబుతా ఎట్లుందో. మంచిగా నిమ్మకాయ పిండి, మంచిగా నిమ్మకాయ పిండి ముక్క పెట్టుకొని ఉల్లిగడ్డ కొరకాలి, అప్పుడే మజా. బాగుంది.
పచ్చిమిర్చి కోడి వేపుడు చెప్పినాం. ఆ కోడి వేపుడు వచ్చే వరకు చిన్న పొట్లం చికెన్ అరిగిపోయేటట్టుంది మూట, ఇంకా రాలేదు.
ఇది పచ్చిమిర్చి చికెన్ వేపుడు భాయ్. और एक రాగి ముద్ద और రాయలసీమ మటన్ కర్రీ. ఇది పచ్చిమిర్చి దగ్గర రా,
ఉమ్, ఉమ్, చెప్పు.
పచ్చిమిర్చి చికెన్ వేపుడు దగ్గర వెళ్తుంది. మొత్తం నెయ్యి ఉంది, నెయ్యి నెయ్యి ఫ్లేవరు కావాలి. Correct.
I must recommend this పచ్చిమిర్చి చికెన్ వేపుడు. ట్రై యోరి ముద్ద ఉంది మంచి, మొత్తం నెయ్యి నెయ్యి ఫ్లేవర్ సెట్ సూపర్. ఇగో ఏది పట్టుకొచ్చినా కూడా శాంతం నాకేస్తున్నాం. ఎవరా
ఏది పట్టుకొచ్చినా కూడా శాంతం నాకేస్తుంది, అట్లా పోతుంది లోపలికి. దేగడ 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 దేగడ.
ఎవరు రాకేష్ భాయ్? ఎందుకు ఏమైంది? పైసలు ఇచ్చి ఉన్నా ఏమో నేను నేను ఆయన దగ్గర అని చెప్తాను నీకు. సరే.
ఒక్కొక్క క్లారిటీ పోతుంది.
చెట్టు అంతా.
వేస్తావా? రాయలసీమ మటన్ కర్రీ అండ్ రాగి ముద్ద చాలాసార్లు తిన్నాను ఈడ. కాకపోతే ఇవాళ ఎందుకో కొంచెం ఈ రసం అనేది కొంచెం పల్చగా అనిపిస్తుంది. నార్మల్గా అయితే కొంచెం తిక్కు ఉంటుంది. సో మటన్ ఎట్లా ఉడికింది, టేస్ట్ ఎట్లుంది, మటన్ బాగానే ఉడికింది, టేస్ట్ ఇవాళ ఎట్లుంది, కొంచెం మళ్ళీ తింటా.
ఎందుకు బాయ్ టేస్ట్ అర్థం కాలే.
అంటే యావరేజ్ అనిపిస్తుంది. ఓకే ఓకే ఇష్యూ ఉంది. ఇంత కాస అంత ఇంత జబాస్ అనేది కాదు, ఓకే ఇష్యూ ఉంది.
అన్న బాటిల్ జరపనా?
పులావ్ ఇట్లా వచ్చింది మరి వేరే దాకా వస్తుందా? దా దగ్గర రా, దగ్గర బడా. పులావ్ అలాగ వచ్చింది ఈసారి. నార్మల్గా ఎప్పుడు కొంచెం వేరే తీరు వస్తుంది. అంటే నేను తిన్నా ఇంతకుముందు కూడా ఈడ, అందుకే చికెన్ పులావ్ ఆర్డర్ పెట్టినాడు. బిర్యానీ కంటే పులావ్ బాగుంటుంది అని చెప్పేసి. తిందుదాం మరి ఎట్లుంది. ఇంకో ముద్ద పెడదాం. రైస్ భర్పూర్ అయింది రా సెట్. రెండు స్టార్టర్లు, రెండు మెయిన్ కోర్స్, ఒక సూప్. మంచిగా ఓవర్ఫ్లో కాలేదు, ఏం కాలేదు, మంచిగా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది గట్టిగా. రాజుగాడు మంచిగా ఇచ్చిండు కంపెనీ, గట్టిగా తలిగించిండు. ఏమ్రా ఎట్లా నచ్చిందా ఫుడ్? వారం వారం నీకు ఫోటో పగిలిపోతుంది ఇప్పటి నుంచి. చూడరు నా ప్లేట్ చూడరు, ఆయన ప్లేట్ చూడరు. రాగి ముద్ద కొంచెం వదిలేసిండు ఆడు.
అన్ని నాన్న ఒకటి మిగిలిపోయింది బాగా. అది జర ఘాట్ ఎక్కువ ఉంది
వాకే ఖానా ఉఠాకే ఫేక్నా బ్యాచ్. డెజర్ట్స్ ఏం లేవనుకున్నా, కాకపోతే ఉన్నాయంట. ఆప్రికాట్ డిలైట్ డబల్ కమిట్ ఉందంట. రెండు చెప్పిన, ఆప్రికాట్ డిలైట్ ఒకటి, డబల్ కమిట్ ఒకటి. లేకపోతే నేను కునాఫా దోలాడుతున్నాడు, కునాఫా స్టేషన్ దగ్గర ఏడు ఉంది వెళ్ళిపోదాం అని చెప్పేసి. అన్నీ తిన్నాక డెజర్ట్ తినకపోతే ఎట్లా, ఇవ్వాలి కదా వాడికి అని చెప్పి నేను దోలాడుతున్నాను. అడిగితే ఉన్నది పొద్దున్నే చేసినాం ఫ్రెష్ ఉన్నాయి అన్నాడు. సరే పట్టుకరా అని చెప్పిన. గరం చేసుకొని డబల్ కమీటా మంచిగా అండ్ ఆప్రికాట్ డిలైట్ మంచి తీసుకురా అని చేద్దాం తరిగేసాం గట్టిగా. డబల్ కమీటా అయిందిరా నాయన, ఎంతగానో ఉంది. అందులో ఆప్రికాట్ డిలైట్ వేసేయాలా బాయ్. గరం గరం తెచ్చిండు బాయ్, గరం గరం చేసుకొని తెచ్చిండు. బాగుంది, చాలా బాగుంది. కమీటా
డబల్ కబెట్ట కాదు bye,
sorry apricot delight, apricot delight. ఇదేంది లిక్విడ్ లిక్విడ్ ఎక్కువ ఉంది. పర్లేదు బాగుంది. రైస్ ఎట్లా డబల్ కమీటా సారీ ఆప్రికాట్ డిలైట్.
బాయ్ మస్తు బాయ్.
వాడు ఎప్పుడు తినలేడు, ఫస్ట్ టైం తింటాడు డబల్ ఆప్రికాట్ డబల్ కమీటా అంటే తింటాడు లేదు కానీ రెగ్యులర్గా.
అన్నీ తిన్నా నేను.
అది ఇంకా పిస్తా హౌస్లో కూడా బాగుంటుంది రా. గెజే బిల్ ఎంత ఉంటుందని అందుకే అడిగిన వానికి చెప్పింది తిన్నావా అని. చెప్పు.
టూ థౌసండ్ అయినా టూ థౌసండ్ నేను లేనా నిజంగా?
అరే నువ్వు నిజంగా చెప్పరా, విన్నావా రా అని చెప్పింది. ఇన్లే రా గెజే రెండు వేలు అనుకుంటున్నావా? ఇంకొక నెంబర్ ఏమని చెప్తావా?
Two thousand five hundred
దగ్గరనే గేజ్ చేసినావు. Two thousand two hundred and six, two thousand two fifty కొట్టినా అందుకే. అందుకే నేను అంటారు అన్న two thousand two hundred six అయితే టూ థౌసండ్ టూ ఫిఫ్టీ కొడతా అని చెప్పేసి అని చెప్పిన. టిప్పు నువ్వు చేసుకో యాభై రూపాయలని. నువ్వు అది విన్నావేమో అని చెప్పి నీకు అడుగుతున్నా నేను, విన్నావా అని చెప్పింది అని చెప్పేసి. వీడియో స్టార్ట్ చేసే ముందు అందుకే అడుగుతున్నా నీకు విన్నావా అని చెప్పింది అని. కానీ భర్పూర్ అయిందిరా తిండి. గాన్ ఫాడ్ ఏమ్రా గాన్ ఫాడ్. ఎన్ని క్యాలరీలు తిన్నావు అనుకుంటున్నావు నువ్వు? ఎప్పుడా ఎన్ని క్యాలరీలు తిన్నావు అనుకుంటున్నావు?
three thousand four thousand తింటున్నా bye.
Three thousand four thousand క్యాలరీ ఒకరిని తినేసి ఉంటావు. ఎందుకంటే నీ ఈ స్వీట్లనే వెళ్ళిపోతాయి నీకు పాంచ్ పైన క్యాలరీస్.
అవు అవు
డబల్ కమీటా ఎంత చూసినావు క్వాంటిటీ, ఇంత క్వాంటిటీ కథం పట్టించి పడదిగినావు మొత్తం. చూపినావు ఫ్రంట్ కెమెరా మొత్తం అన్ని ఖాళీ చేసి పడదిగినావు, మొత్తం సాఫ్ చేసి పడదిగినాం, ఏది ఉంచలే.
అన్నీ ఖాళీ ఉన్నాయి బాయ్, అన్నీ ఖాళీ ఉన్నాయి చూపి. సరే
ఆడు కొంచెం రాగి ముద్ద వదిలేస్తే బిర్యానీ ఖతం, ఇది ఖతం, మటన్ది ఖతం, స్టార్టర్లు అన్ని ఖతం లేచిపోయినాయి మొత్తం. ఆప్రికాట్ డిలైట్ ఖతం, డబల్ కమీటా ఖతం, అన్ని ఖతం చేసి పడదిగినాం, మొత్తం ఖతం చేసి పడదిగినాం. యాప్స్ కనిపిస్తున్నాయి ఏమన్నా?
కనిపిస్తున్నాయి.
సిగ్గు లేదు మా అక్కలోడే, వచ్చి అర్ధ గంట అవుతుంది సుల్లిగా.
మంచి హ్యాండ్సమ్ ఉన్నాడు కదా అంటే హుడిలా
ముట్టి కొట్టి సార్ వద్దుకో ముఖానికి మాయిశ్చరైజర్ అవుతుంది.
నాకు కూడా వస్తుంది కొట్టాల.
ఏయ్ సేమ్ పిచ్ బ్రో.
అబ్బా
బా హాయ్ చెప్పు.
హాయ్ గాయ్స్, దయచేసి నవీన్ గోల్డెన్ బాయ్కి ఓట్ చేయండి గాయ్స్.
చాయ్ దేనికి రా ఓటు?
సారీ, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
ఎలక్షన్ నిలబడుతున్నావు ఓటేరు కాదు. అవునా వచ్చినా? ఒకవేళ ఎలక్షన్ నిలబడితే ఏ పార్టీ జాయిన్ అయ్యమంటావు?
నువ్వే ఒక పార్టీ పెట్టు.
నేనా?
మీరు ఎందుకు పార్టీ పెట్టకూడదు? నువ్వెందుకు అలా చేయకూడదు? Think out of the box bye.
అవునా? అయితే ఇంట్లోనే ఉంటా, ఎడిగోను, అదే బెస్ట్. సరే, నే నే నేను ఒక పార్టీ పెడితే ఇప్పుడు మరి నాకు ఎంతమంది ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలి?
ఇటువంటి క్వశ్చన్లు రోహితాన్ని అడగాలి. నువ్వు నువ్వు పార్టీ పెడితే నీ అకౌంటెంట్, నీ మేనేజరు, అంటే నీ లెక్కలు పొక్కలు అన్నీ నేనే చూసుకుంటా.
అరే ఈడు ఈడు చూడు పార్టీ పెడితే లెక్కలు పొక్కల కాడికి పోయిండు. తను ఏం అవటలు.
అవురా, డిపార్ట్మెంట్ అదే కావాలి కదరా.
నీకు ఏం కావాలి? వార్డ్ నెంబర్ కావాలా? సర్పంచ్ కావాలా? సర్పంచ్లు ఉంటాయో మన దగ్గర.
ఎట్లా అంటే నీ అకౌంట్ నెంబర్ నీకు కూడా తెలియదు, నాకు తెలియాలి. నేను అప్రూవ్ నేను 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 అప్రూవ్ చేస్తానే నీ నీ దగ్గరకు పోవాలి.
అకౌంట్లోకి వెళ్ళి బయటికి రావా? ఇక్కడ అకౌంట్లోకి వెళ్ళి బయటికి రావారా?
వస్తా, ఎందుకు రాను, తింటున్నంట.
నువ్వు నువ్వు ఇమీడియట్గా మన ఎవరో ఆయన పేరు ఏం పేరు, పాలమ్మిన పూలమ్మిన అంటారు కదా, ఆయన అకౌంట్ ఆయన అకౌంటెంట్లోకి వెళ్ళిపో.
వద్దు, పేర్లు వద్దు, నీ అకౌంటే కావాలి.
వెల్ గాయ్స్, ఇప్పుడు ఇంటికి వచ్చిన, ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. And that's it for today. Well meet you tomorrow in next vlog. Good night.
हाँ थोड़ा पापी मैं गाली देता काफी, पर जिंदगी में बढ़ने के लिए कभी न चाटी। तीन बटन से बाहर छाती शाइन मारे प्राउड से।